ఊరు బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇస్తారు. నిజంగా ఎవరైతే దాడిలో ఉన్నారో వాళ్ళ పేర్లు ఇస్తారు. వాళ్ళ మీద కేసు పెట్టకపోతే మటుకు దానికి బాధ్యత ఐజీఎస్పీ పాటించాల్సి వస్తుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ ఎంక్వైరీ పెట్టిస్తాం దీని మీద, సిబిసిఐడి అవసరమైతే. నేనున్నాం, అనిల్ యాదవ్ గారు ఉన్నాడు. ఏం యాదవ్లు ఓట్లు వేయకూడదా? బీసీలు ఓటింగ్ చేయకూడదా? మీ జాగీరా, మీ అబ్బగాడు జాగీరా ఓటింగ్ అంటే? ప్రజాస్వామ్యం అంటే ఎవరోటి వాళ్ళు, వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకున్నారు. ఖచ్చితంగా దీనికి తెలుగుదేశం జవాబు చెప్పాలి. యరపతినేని సిగ్గుందా నీకు? బీసీల మీద నా దాడి చేపించేది పాపం అమాయకులు, కూలి చేసుకునేవాళ్ళు. చేతనైతే ఓట్లు వేయించుకొని గెలవాలి, దాడి చేస్తే ఏమొస్తుంది? కృష్ణమూర్తి గారు ఏం చేస్తున్నావా నువ్వు? ఏదో బీసీ నాయకుడు అంటావు, వచ్చి చూడు ఎలా కొట్టారు, ఎలా ధ్వంసం చేశాడు. నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నావు. సిగ్గుండాలి, సిగ్గుండాలి మీకు. మీరా నాయకులు? ఓటింగ్ జరిగింది, చిన్న చిన్న తోపుడులు ఉన్నాయి, గొడవలు జరిగినాయి, ఓకే. ఇదేంది ఇది? ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇంటింటికి వచ్చి చూడు, ఆడోళ్ళు గంగమ్మ గుడిలో, గంగమ్మ గుడి మీద కూడా దాడి, రాళ్ళు ఇసరటం. ఆడోళ్ళు పిల్లలు నిన్న 7 నుంచి అన్నం లేదు, నీళ్లు లేవు. ఇదా మీరు చేసే రాజకీయం? ఎదవల్లారా మీరు?